దేశవ్యాప్తంగా పార్లమెంటు, అసెంబ్లీ, స్థానిక సంస్థల ఎన్నికలు అన్నీ కలిపి ఒకేసారి జరగాలి, జమిలీ ఎన్నికలు జరగాలి. అందువల్ల ప్రభుత్వం యొక్క పనితీరు మెరుగుపడుతుంది, ఖర్చు తగ్గుతుంది, రాజకీయ పార్టీల యొక్క ప్రలోభాలు తగ్గుతాయి. ఈ రకమైన ఆలోచనలతో జమిలీ ఎన్నికలను ముందుకు తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ. జమిలీ ఎన్నికల విషయంలో ఏమాత్రం వెనక్కి తగ్గేది లేదు, అది ముందుకే వెళ్ళబోతుంది. రామ్నాథ్ కోవింద్ సంబంధించిన రిపోర్ట్ ఈపాటికే ప్రభుత్వానికి చేరింది. తర్వాత లా కమిషన్ సంబంధించిన అభిప్రాయాలన్నీ కూడా, రిపోర్ట్లన్నీ కూడా చేరాయి. అవన్నీ కూడా జమిలీ ఎన్నికలు నిర్వహించడానికి ఉన్న ఒడిదుడుకుల్ని సవరించుకోవడానికి కావాల్సిన మార్గాలన్నీ కూడా ప్రభుత్వానికి నివేదించాయి. ఇప్పుడు ఆ విషయంలో మరింత ముందడుగు దూకుడుగా వెళుతున్న భారతీయ జనతా పార్టీ ఈ నెల 6వ తారీఖు నుంచి 14 వరకు దేశవ్యాప్తంగా కొన్ని కమిటీలు నియమించి ప్రజాభిప్రాయ సేకరణ జరుపుతూ ఉన్నాయి. అదేవిధంగా రాజకీయ నాయకులు, కొంతమంది మేధావులు, లాకు సంబంధించిన వ్యక్తులతో చర్చలు జరుపుతుంది. ఎందుకంటే జమిలీ ఎన్నికల రోడ్డు మ్యాప్ ఎలా ఉండాలి, ఎక్కడెక్కడ ఎలాంటి సమస్యలు వస్తాయి, ఇప్పటికే విధి విధానాలు నిర్ణయమైనప్పటికీ ఈ విధి విధానాలు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ ఎక్కువ సమస్యలు వస్తాయి, ఎక్కడ ఎక్కువ విమర్శలు వస్తాయి, ఎక్కడ లోటుపాట్లు ఉంటాయి, అవన్నీ కూడా దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చకు పెడుతుంది భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే 27 సెప్టెంబర్ నాటికి ఉత్తరప్రదేశ్ యొక్క అసెంబ్లీ కాలం ముగిసిపోతుంది. దాంతోపాటు పార్లమెంటును కూడా రద్దు చేసి 20, 27 సెప్టెంబర్ నాటికి మినీ జమిలీ ఎన్నికలు జరపాలనేది భారతీయ జనతా పార్టీ వ్యూహంగా కనిపిస్తుంది. ఈ మినీ ఎన్నికలు ఎలా ఉంటుందంటే, ఆ పార్టీకే ఏ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కొంచెం అటు ఇటుగా పూర్తయి ఉంటాయో వాటిని కలుపుకొని, ఉత్తరప్రదేశ్ని కలుపుకొని పార్లమెంటును రద్దు చేసి ఒకసారి దేశంలో మినీ జమిలీ ఎన్నికలు ఎక్కువ భాగం నడుస్తాయి స్థానిక సంస్థలతో సహా. ఆ తర్వాత తిరిగి 32 అంటే 27 నిర్వహిస్తే తిరిగి 32లో నిర్వహించబోయే ఎన్నికలు సంపూర్ణ స్థాయి జమిలీ ఎన్నికలుగా ఉంటాయి. ఆ పాటికి పూర్తయ్యే అసెంబ్లీ అన్నింటినీ కలుపుకొని కొంచెం ముందు వెనకలు రద్దు చేయడం, కొంచెం ముందు ఉన్న వాటిని అడ్జస్ట్ చేయడం, ఇలాంటి వాటానికి సంబంధించిన బిల్లులు పార్లమెంట్లో ఈ పాటికే పాస్ చేసి 32లో పూర్తి స్థాయి జమిలీ ఎన్నికలు జరపాలనేది బీజేపీ వ్యూహంగా కనిపిస్తుంది. దానికోసం ఇప్పుడు ముందడుగు పడుతుంది. ఇందులో 27 సెప్టెంబరు లేదా 28 ఫిబ్రవరిలో జరపబోయే మినీ జమిలీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ కూడా కలుస్తుంది. కలిసినప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రద్దయి పార్లమెంట్ కూడా రద్దు అవుతుంది కనుక అసెంబ్లీకి, పార్లమెంట్కి, స్థానిక సంస్థలకి మొత్తానికి ఒకేసారి ఆంధ్రప్రదేశ్లో కూడా మినీ జమిలీ ఎన్నికల సందర్భంగా ఇక్కడ కూడా ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఇది ఇక్కడ వర్గాలని సంచలనానికి గురి చేస్తుంది.